పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు బుధవారం మహిషాసుర మర్దినిగా దర్శనమిచ్చారు. Lingapur, Ramagundam, daily market area, Ayodhyanagar, 18 కాలనీలోని పలు మండపాలను బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ దుర్గామాత ఆశీస్సులతో సమాజంలో శాంతి, సామరస్యం, ప్రజలందరికీ ఆరోగ్యం, సుఖ సంతోషాలు ప్రాప్తించాలని కోరుకున్నారు.
ऐ गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐ जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते।
ఈరోజు మహిషాసురవర్ధిని అమ్మవారి అవతారంలో దర్శనమిస్తా ఉన్నారు అమ్మవారు. అమ్మవారి కృప అందరికి కూడా ఉండాలి. ముఖ్యంగా ఇవాళ మన సంస్కృతి, మన సాంప్రదాయాలు చాలా గొప్పవి. మరి మొన్ననే మనం బతుకమ్మ, సద్దుల బతుకమ్మ కూడా చేసుకున్నాం.
అంటే ప్రతిరోజు దేవుణ్ణి పూలతో పూజిస్తే పూలనే దేవుడిగా కొలిచే సంస్కృతి. మనం రాయిని శివుడిగా కొలుస్తాం, అంటే ప్రతి రాయిలో కూడా శివుణ్ణి చూస్తాం. అట్లనే గోదావరి నదిని గంగమ్మతో పోలుస్తాం, అక్కడ పూజ చేస్తాం, అమ్మవారికి వాయనం ఇస్తాం, కొబ్బరికాయ కొడతాం. అంటే ప్రకృతిని పూజించి ప్రకృతిని ఆరాధించేటువంటి సంస్కృతి మనది. కాబట్టి వీటిని తప్పకుండా మనం గౌరవించాలి, పూజించాలి, కాపాడాలి కూడా భవిష్యత్ తరాలకి. మనం మన కొడుకులకి బిడ్డలకి ఆస్తులు పాస్తులు ఇవ్వకపోయినా మన సంస్కృతి సాంప్రదాయాలని తప్పకుండా కట్టుబాట్లని అందించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత యోగా అనేది ప్రపంచవ్యాప్తంగా ఇవాళ వ్యాప్తి చెందింది. ప్రపంచంలో చాలా దేశాలు యోగాని పాటిస్తూ ఉన్నాయి. అదే రకంగా మన సంస్కృతులను గౌరవిస్తూ ఉన్నాయి. ఇవాళ ఎక్కడికి పోయినా అమ్మవారి, అమెరికాలో కూడా ఇవాళ అమ్మవారి నవరాత్రులు చేస్తూ ఉన్నారు, బతుకమ్మ ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మన సంస్కృతిని విదేశాలు గౌరవిస్తూ ఉన్నాయి, మనం దీన్ని కాపాడుకోవాలి. ఇంకా వందేళ్ళకు కూడా వీటిని అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.